అమ్మ, మీకు తెలుగు వస్తుందా?
రాదు బ్రదర్.
ఎలా చదివారు ఇది?
నాకు అర్థమైన రీతిగా
మీకేమర్థమైంది? ఏమని ప్రేయర్ చేశారు?
ఎప్పటికి బ్రదర్ అంటారు కృపవాక్య చదివిన రా అని శైలేపమంటారు. అయితే నాకేమనిపించింది అంటే నాకు కన్నడ వస్తా కాబట్టి, నాకు తెలుగు రాదు కాబట్టి నేను చేయలేపలేదు. నాకు ఒక బాధ అనిపించింది. వారం అంతా అడుగుతారు నాకు ఎట్లా చదవాలి దేవుడా, నాకు కూడా చదవనికి అర్థమైన రీతికి చదవనికి నీ ఒక కృప నాకు దయపాలిసి దేవుడా అని అడిగిన. నాకు ఒక అలా అంటే నాకు ఒక ఈ కుట్లు వాళ్ళ నాకు ఒక బాధపడుతుంటే, నాకు ఆపరేషన్ అయింది. నాకు మళ్ళీ అది కుట్లు ఏమైందంటే నొప్పిగా అయి మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నారు నాకు. అది వారం రోజుల్లో తగ్గకపోతే ఆపరేషన్ చేయాలన్నారు. అంటే నేను నాకు ఎప్పుడు తీసుకోవాలి నేను కృపవాక్య. ఆ రోజు ఏం చేసినా నేను బి చదవాలి, ఈ రోజు తీసుకొని పోతున్నా కానీ నేను బి చదవాలి అని పెట్టుకొని పోయినా. అయినా కూడా నేను చదవలేదు రెండు రోజు. నాకు రాదు ఎట్లా చదవాలి అని అట్లనే ఉంచుకున్నా, చూస్తున్నా పెడుతున్నా. ఆయన కూడా ఒక రోజు ఏం చేసినా చదవాలి అని తీసుకున్నా. తీసుకున్నాక ఏముంది అంటే మోషే గురించి ఉంది. చేదైన జీవితాలు ఎట్లా మార్పడే కదా, ఆయన చేదైన నీళ్ళు మార్చింది కదా దేవుడు. ఆ రీతిగా నేను బి చదువుకున్న రీతిగా నా చేదైన జీవిత నేను చాలా రోజుల నుంచి వాక్య ప్రార్థనలు లేకుండా, అందుకే నా చేదైన జీవిత వాక్య కృపావాక్యం నుంచి మళ్ళా నిలిచింది దేవుడు. దేవుని మోషే ఆ రీతిగా ಕೈಯಾಗಿನ ಜೀವಿತ ಯಾವ ರೀತಿಯಾಗಿ ಸಿಹಿ ಮಾಡ್ಯಾರಲ್ಲ, ರೀತಿಗಾಗಿ ನನ್ನ ಜೀವಿತದಲ್ಲಿ ಆ రోజు ಬೋధిನ నుంచి ನನ್ನ జీవిత ಏನಾಗ್ಯದ ಸಿಹಿಯಾಗಿ ಆಗ್ಯದ. ಅದಕ್ಕಾಗಿ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ವಂದನೆ.
అడిగే చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఆమేన్, హల్లెలూయా. ఏమంట? మారా అనుభవంలో దేవుడు ఏం చేశాడు? అది ఎందులో ఉన్నది? తెలుగులో ఉన్నది. ఆమె ఎందులో చదివింది? తెలుగులో చదివింది. ఆ ఆయిలు వస్తాయా తెలుగులో అమ్మ? రావు. మరి ఎలా చదివింది? దేవుడు ఏమన్నాడు? పరిశుద్ధాత్మ మీలోనికి వచ్చినప్పుడు మీకు భాషలు, క్రొత్త భాషలు ఏం చేస్తారంట? మాట్లాడతారు. క్రొత్త భాషలు ఆ మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతో. మనుషుల భాష ఏంటంటే కన్నడ వాళ్ళు తెలుగు మాట్లాడిన తెలుగు, కన్నడ, ఇవన్నీ మనుషుల భాషలే కదా. ఆమెకు తెలుగులో ఆ ఆ అక్షరాలు రాకపోయినా తెలుగు చదువుతుంటే అర్థమైందని అంటే అది పరిశుద్ధాత్ముని యొక్క వరం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord, హల్లెలూయా. అపోస్తలుల కార్యంలో రెండవ అధ్యాయంలో జరిగింది ఏంటి చెప్పండి? ఇలాంటి భాషలు కూడా, అనగా ఈ లోకంలో ఉన్న మనుషుల భాషలతో కూడా వారు నింపబడ్డారు. ఆమేన్. ఒకసారి ఆలోచన చేయండి, మీకు తెలుగు వస్తుంది, ఎంతమందికి వస్తుంది అంటే ఏం చెప్తారు? నేను ఎందుకంటే ఆ సాక్ష్యము నేను చాలా ఆ, దేవుని స్తుతిస్తున్నా. ఆ ఆయిల్ రాని వారు, తెలుగు రాని వారు ఎట్లా చదువుతారు ఇది? అసలు వాక్యం ఎట్లా అర్థమైంది? ఆమె వాక్యం అర్థమైందని ఎలా, దేనికి, ఎలా ఎలా తెలుసా? ఆమె చేసిన ప్రార్థన.
మారా జీవితాలను మధురంగా మార్చిన ఆయన నా జీవితంలో మధురంగా మార్చంటే ఆమెకు ఆపరేషన్ చేయాలన్న డాక్టరు ఏమన్నాడు? ఆపరేషన్ అవసరం లేదు, తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord. చిన్న ప్రార్థన గొప్ప కార్యాలు చేశాడు. చెప్పండి, ఇక్కడ ఉన్న మనుషులను నా మీద కట్టుకుంటున్నారా, దేవుని మీద కట్టబడుతున్నారు? వాక్యం మీదనే కదా. Praise the lord. ఎందుకనంటే మనుషులు ఈరోజు ఉంటారు, రేపు పోతారు. కానీ దేవుడు ఆమేన్ నా వైపు కాదు ఆకర్షించుకోవడానికి, ఎవరి వైపు దేవాల ఎలా? వాక్యం. Praise the lord. వాక్యం వినింది, ప్రార్థన నాకు చేసిందా దేవుడికా? దేవుడికి. ఇది సిద్ధపరిచేటప్పుడు.